ఏడుస్తూనే ఉంది. అక్క పేరు సుహాసిని. ఇంతకు ముందుకు మరి ఇలానే 3 AM ప్రేయర్లో కూడా జాయిన్ అయ్యారు. కానీ మరి 3 AMలో నేను ఉండలేనక్క అని ఎగ్జిట్ అయిపోయి ఉన్నారు. అయితే ఆ అక్క పరిస్థితి ఏంటంటే ఇప్పుడు తను కన్సీవ్ అవ్వాలని బాధపడిందండి పాపం. ఇన్ని రోజులు ఏమనుకుందంటే నాకు దేవుడు ఎందుకు పిల్లల్ని ఇవ్వట్లేడు అని మెట్టుగూడ చర్చికి వచ్చి ఏడ్చేది. ఎన్నో చర్చెస్ కూడా తిరిగిందండి తను. బాగుంటుంది అమ్మాయి కూడా, నేను చూశాను అక్కని. రీసెంట్గా జూన్ 18th రోజున తన భర్త చనిపోయాడంట. తన భర్తకి 38 ఏళ్ళు అండి తన భర్తకి. వాళ్ళకి పెళ్ళయి 12 ఏళ్ళు అవుతుంది, సంతానం లేదు. రోజు దేవుని ప్రార్థిస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. కానీ సడన్గా ఆ అక్క ఈ విషయం నాకు చెప్పేసరికి నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది ఒకవైపు. ఎందుకంటే తన పరిస్థితి ఎలా ఉందంటే, ముందు రోజు నా భర్త ఎప్పుడూ కూడా అంత హ్యాపీగా మాట్లాడలేదు, నా భర్త అంత ఆనందంగా నాతో ఎప్పుడూ లేడక్క. రోజు నా భర్త తాగొస్తాడు ఇంటికి. నా భర్తకి అయ్యా నువ్వు ప్రేయర్ చేసుకోవాలి, మనం ప్రేయర్ చేసుకోవాలి, మనకి లోపం ఉంది, డాక్టర్లు చెప్తున్నారు, నువ్వు తాగొద్దని చెప్తున్నారు, మనం వాడుతున్న మెడిసిన్ మనకి పనిచేయదంట ఇలా నువ్వు తాగితే, కాబట్టి దయచేసి నువ్వు తాగకయ్యా ప్రార్థించుకుందాం అని చెప్తే తన భర్త వినకపోయేవాడంటండి. ఆ అక్క ఏం చెప్తుందంటే, ఉన్నన్ని రోజులు నా భర్త ఎప్పుడూ కూడా నాతో మనశ్శాంతిగా 5 నిమిషాలు కూర్చొని మాట్లాడిందే లేదక్క. కానీ చనిపోయే ముందు రోజు ఏమైందో తెలీదు, 5 గంటల నుంచి నాతో ఆ రోజు మొత్తం మాట్లాడుతూనే ఉన్నాడు, నైట్ పడుకునేంత వరకు. సమయం లేదు ఇంతకుముందు ఆయనకి, కానీ చనిపోయే ముందు రోజు సమయం వచ్చింది. అయితే ఆ అక్క ఏమంటున్నారంటే, మార్నింగ్ లేసాము, ఇలా ఏమంటారు నైట్ అంతా మాట్లాడుకున్నాం అయిపోయింది, ఇప్పుడు మనం మార్నింగ్ 4 o'clockకి 5 o'clock లేసి కొంతమంది ప్రేయర్ చేసుకుంటారు కదండి. ఆ టైంలో తను ఆ అంటున్నాడంట. అంటే ఏంటంటే శ్వాస కరెక్ట్గా ఆడకుండా ఒక గురక లాంటి సౌండ్ తీస్తున్నాడంట. తను తీస్తున్న సమయంలో అక్క అనుకుందంట, ఏంది ఇలా చేస్తున్నాడు, ఒక్కొక్కసారి అలా నవ్వుగా చేస్తూ ఉంటాడంట తన భర్త, కొంచెం టెన్షన్ పెడుతూ ఉంటాడంట తనని, గురకలాగా సౌండ్ ఇస్తూ ఉంటాడంట. ఇలా చేయకయ్యా నాకు భయం వేస్తుంది, నువ్వు ఇలా చేయకంటే ఎమ్మటెమ్మటే ఆయన లేసాడంట. లేచి వాష్రూమ్కి వెళ్ళాడంట. వాష్రూమ్ వెళ్ళేటప్పుడు కూడా అతను కింద ఇట్లా తూలుతున్నాడంట, మొత్తం కింద పడేలాగున. తూలుతున్న సమయంలో ఏం చేయాలో అక్కకి అర్థం కాక ఎమ్మటే వాళ్ళ బ్రదర్కి కాల్ చేసిందంట. కాల్ చేసి నా హస్బెండ్ ఇలా చేస్తున్నాడు తమ్ముడు తొందర రా అంటే తొందరగా వచ్చాడంట తను కారు వేసుకొని. మరి అంత త్వరగా వచ్చాడంటే చూడండి తను మరి ఎంత ప్రేమో ఏమో వాళ్ళ అక్క అంటే. ఎమ్మటే ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్దాం అనే సమయంలో వెళ్ళిపోయారు. హాస్పిటల్కి దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్లు ఒకటే అన్నారంట, అమ్మ అది సడన్గా హార్ట్ స్ట్రోక్ వస్తుంది తనకి, ఎందుకు వస్తుందో మాకు తెలీదు, కానీ మేబీ మీ ఆయన తాగుతాడా అని అడిగారంట. అవునండి తాగుతారా అంటే, మేమేం చేయలేమమ్మా, మా ప్రయత్నం మేము చేస్తారని హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోయారంట వాళ్ళు.
తిరిగి చూస్తే ఏమైందండి, ఒక గంట తర్వాత వచ్చి చూస్తే 38 ఏండ్లు తన హస్బెండ్కి, ఈ అక్కకి 35 ఏండ్లు. మరి సంతానం కోసం ప్రార్థిస్తున్నారు పాపం. సంతానం ఏమో కానీ దేవుడు మొదటి బిడ్డగా ఇచ్చిన తన భర్తని కోల్పోయింది, చనిపోయాడు. బయటకు వచ్చి డాక్టర్లు చెప్తుంటే సుహాసిని అక్క ఫేస్ ఎలా ఉందంటే ఆమె ఏడవలేని పరిస్థితి, ఇటు నమ్మలేని పరిస్థితి. తన స్థితి, తన సిచ్యువేషన్ మనకు అర్థం కావాలండి. అర్థమైతేనే మనం మన భర్తని ప్రేమించగలుగుతాము. తన సిచ్యువేషన్ మనకు అర్థమవుతేనే ఎదుటి వ్యక్తిని మనం ప్రేమించగలుగుతాము. తన పరిస్థితి మనకు అర్థమైతేనే మన గర్భంలో ఉన్న ఇదిగో బయటకు వచ్చిన బిడ్డలే కానివ్వండి, మీ సంతానమే కానివ్వండి, మీ కళ్ళ ముందున్న బిడ్డలే కానివ్వండి, ఎవరైనా సరే అండి వాల్యూ అర్థమవుతుంది. బ్రతికి ఉన్నప్పుడే చూసుకోవాలండి. చనిపోయిన తర్వాత అమ్మో మా అమ్మ, అమ్మో మా అయ్య, అమ్మో నా భర్త, అమ్మో నా బిడ్డలు అంటే రారండి వాళ్ళు తిరిగి. కాబట్టి దయచేసి ఆత్మగ్రహింపు కలిగి బ్రతుకుదాం. కనీసం మనం చేసే సహాయం డబ్బులు ఇవ్వక్కర్లేదండి, కనీసం ప్రార్థన కాచి కాపాడుతుంది వాళ్ళని సకల ఆపదల నుండి. ఎందుకండి ప్రార్థన? మరి చనిపోయే వాళ్ళు చనిపోతే ఇంకేందండి, మనం ఆపలేం కదా అంటే ఆపలేమేమో, కానీ నరకాగ్నికి వెళ్లకుండా ఆపగలుగుతాం మనం. మన ప్రార్థనలు ఆపగలుగుతాయి ఆ బిడ్డలకి, సహాయపడతాయి ఆ బిడ్డలందరికీ. కాబట్టి అండి నిజంగా చెప్తున్నాను, ఆ అక్కతో మాట్లాడినప్పటి నుంచి నాకు ఏదో ఒక తెలియని వేదన అనమాట, బాధ. వామ్మో, కళ్ళ ముందున్న వ్యక్తి రేపు ఎలా ఉంటాడో తెలియకపోతే ఇంకెందుకండి మన జీవితాలు. కాబట్టి దయచేసి ఉన్న వాళ్ళం అందరం ప్రార్థిద్దాం. రోజరీ మెడిటేట్ చేయండి, మరియతల్లి మధ్యస్థ ప్రార్థన అడగండి, దేవుని ఆరాధించండి, మర్చిపోకండి. దయచేసి దయచేసి మర్చిపోకండి. మన కుటుంబ సభ్యులు మంచిగా ఉండాలంటే మనం చేయాల్సింది ఏదో కాదు, బయట ప్రపంచానికి వెళ్ళి చెప్పడం కాదండి. కేవలం మన కుటుంబంలో ఉన్నప్పుడు ఒక్కసారి కాల్ చేసి బాగున్నావా, తిన్నావా, ఉన్నావా, బ్రతికే ఉన్నావా అని ఒక మాట అడగండి. శత్రుత్వం వద్దండి, ఎవరితో కూడా వద్దండి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, లేకపోతే అక్క అన్న మధ్య ఈ గొడవలు, ఈ బాధలు వద్దండి. బ్రతికున్న రోజులు ఒక కనీసం 1 వీక్ ఒకసారైనా కాల్ చేయండి ఎలా ఉన్నారని. ఎందుకంటే ఈ రోజుల్లో ఫోన్స్ వచ్చాయి కాబట్టి వాట్సాప్ చేస్తున్నాము. బ్రతికున్నారా చచ్చారా కూడా ఒక 5-6 రోజుల తర్వాత తెలుస్తుందండి చాలామందికి. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరి చేతులెత్తి మొక్కుతున్నాను, ఎవరు ఏమన్నా అన్నా కూడా లైట్ తీసుకోండి, టేక్ లైట్. నా భార్య, నా భర్త, నా కుటుంబ సభ్యులు, అరే నా పక్కనున్న వాళ్ళకి నా గురించి తెలియదు కదా, మరి ముక్కు ముఖం తెలియని వాళ్ళకి నా గురించి ఎలా అర్థమవుతుంది? భరిద్దాము. దేవుడు ఇదే చెప్తున్నాడు, భరించండి. దేవుడు ఇదే చెప్తున్నాడు మనందరికీ, భరించండి, భరించండి, భరించండి. ఎందుకు భరించాలి అంటే, ఇదిగో దేవుడు ఆనాడు మరి ఆ యొక్క స్లీవ మీద ఉండి మనందరినీ భరించాడు కదండి. మన ఒక్కరినే కాదు, ప్రపంచాన్ని మొత్తాన్ని దేవుడు ప్రేమించాడు కాబట్టే స్లీవ భారాన్ని భరించగలిగాడు.
సమస్తాన్ని సహించగలిగాడు. కాబట్టి దయచేసి నేను మరలా ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ, మీరు ఏదైతే నేర్చుకుంటున్నారో, మీరు ఏదైతే రియలైజ్ అవుతున్నారో అదే మీరు మీ కుటుంబ సభ్యులకి ప్రకటించండి, చెప్పండి. అయ్యా ఇలా ఉండయ్యా, అలా ఉండయ్యా. ఈవినింగ్ కాగానే అందరూ ఒక దగ్గరికి రండి. బెడ్ దగ్గరికి రాగానే చేతిలో చేసుకోండి, ప్రార్థించండి. ఒక 10 నిమిషాలు, లేకపోతే 5 నిమిషాలు, లేకపోతే ఒక పరలోక ప్రార్థన చాలండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి అంటున్నాము. ఇదిగో చూడండి, మా యొక్క తండ్రి, మా యొక్క తండ్రి, దేవుడు మనతో ఉన్నాడు. ఒక్క పరలోక ప్రార్థన, ఒక్క మంగళవార్త జపం చెప్పి కుటుంబ సభ్యుల్లో చేతులలో చేతులు వేసుకొని ప్రార్థించుకొని పడుకోండి. దేవుడు కాపాడుతాడు తప్పకుండా. ఏ జ్యోత్స్న కాపాడదు, లేకపోతే ఏ పెద్ద పెద్ద మన ఎవరైనా కానీ ఈ యొక్క ఈ భూలోకంలో ఉన్న, ఈ భూ ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తి కూడా నిన్ను కాపాడు ప్రియమైన బిడ్డ. కేవలం సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మాత్రమే కాపాడుతాడు. ఎందుకంటే గ్రూప్స్ ఈరోజు ఉంటాయి, రేపు పోతాయండి. ఒకవేళ చెప్పలేం. ఒకవేళ గ్రూప్ రన్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఒకరు మనలో ఎవరైనా చనిపోయారనుకోండి, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కూడా చనిపోవాలని అర్థమా? అది కాదు కదా. గ్రూప్ లేకపోయినా నువ్వు ఒక గ్రూప్ ఫామ్ చేసుకోవాలి. ఎలా? నీ కుటుంబమే నీకు ఒక గ్రూపు, నీ కుటుంబమే నీకు సమస్తము, నీ కుటుంబమే నీకు సర్వస్వము. కుటుంబ వ్యవస్థ బాగుంటే అందరం బాగుంటాం. కాబట్టి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ కుటుంబస్తులలో ఎవరికైనా మనస్పర్ధలుంటే క్షమించండి, దయచేసి స్వీకరించండి, దయచేసి వారికి కాల్ చేసి మాట్లాడండి. అన్నయ్య అయినా, అక్క అయినా, వదినైనా, బావైనా, ఇంకెవ్వరైనా, తల్లిదండ్రులైనా ఉన్న కాస్త సమయంలో కొంత సమయం వారికి ఇవ్వండి. ఎందుకంటే ఇందులో ఒక తల్లి కాల్ చేసింది నాకు. ఆ తల్లి పేరు ఎమాన్సీ, మెట్టుగూడ చర్చ్లో మొన్న కలిసి ఉన్నారు. ఆ అమ్మ ఇప్పుడు కాల్ చేసి ఏమంటుందంటే, నా కూతురు పేరు స్పందన, నా అల్లుడి పేరు పవన్ అమ్మ, మేము ఇక్కడ గన్పూర్ స్టేషన్ దగ్గర ఉంటాము వరంగల్లో. నా కూతుర్ని నా అల్లుడు కొట్టాడు, కొట్టి బాధ పెట్టి ఇప్పుడు బయటికి నెట్టేస్తున్నాడు, గెంటేస్తూ ఉన్నాడు. తను ఎక్కడ కూర్చుందంటే హిందూ టెంపుల్ ముందు కూర్చుందంటండి. అంటే అక్కడ ఎవరు లేరు కాబట్టి అక్కడ కూర్చుంది ఆ అమ్మాయి. అంటే నెట్టేశాడు, ఇంట్లో నుంచి నెట్టేశాడు తన భర్త. అంటే ఏం చెప్తున్నా అంటే, ఇంతకు ముందు నీ పరిస్థితి మేబీ అలానే ఉందేమో, ఇప్పుడు నువ్వు బాగుండొచ్చు, అయితే దేవుణ్ణి మర్చిపోకు. ఇంతకు ముందు నీ పరిస్థితులు ఎలా ఉన్నా ఇప్పుడు కొద్దో గొప్ప నువ్వు బాగానే ఉన్నావు దేవుడి కృప చొప్పున, దేవుణ్ణి మర్చిపోకు. నీకున్న స్థితిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తే నువ్వు రాబోతున్న స్థితి కూడా గతి ఎలా ఉన్నా దేవుడు మార్చేస్తాడండి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఎందుకు ప్రార్థించాలి, నేను దేవుని ఎందుకు స్తుతించాలి, ఎందుకు గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అంటే, you will get to know that how many are suffering like you. నీలాగా ఎంతమంది బాధపడుతున్నారు, నీలాగా ఎంతమంది దుఃఖిస్తున్నారు, నీలాగా మరి నీకన్నా ఘోరంగా కూడా చాలామంది ఉన్నారు. నీకు నాకు 3 పూటలు తిండి ఉంది తినడానికి, కొంతమంది 2 పూటలే తింటున్నారు, కొంతమంది ఒక పూటే తింటున్నారు, కొంతమంది అయితే తిందామన్నా అల్సర్ ప్రాబ్లం, ఏదన్నా చేద్దామన్నా షుగర్ బీపీ ప్రాబ్లము. అసలు ఎందుకు వస్తుందో తెలీదు, ఎందుకు రాబోతుందో తెలీదు. ఆ యొక్క హెల్త్ ఇష్యూస్ కూడా మనకు అర్థం కావట్లేవండి.
కాబట్టి దయచేసి ఆరోగ్యం ఉన్నప్పుడే ప్రార్థించండి, సమయం ఉన్నప్పుడే లేవండి. దయచేసి 3 AM అన్నా 8 PM అయినా whatever it is you want, you would like to join. నేను ఎవరిని కూడా కంపేర్ చేయట్లేనండి. అందుకే దేవుడి చిత్తం లేకపోతే మీరెవరు కూడా జాయిన్ అవ్వరు. ఏ జ్యోత్స్న కూడా ఏం చేయలేదు, ఏ సునీత కూడా ఏం చేయలేరు, ఇంకెవ్వరు కూడా ఏం చేయలేరు. దేవుడి ప్రేరణ లేకపోతే సమస్తం ఆగిపోతుంది, సృష్టి ఆగిపోతుంది. అలాంటిది మరి మనుషులం ఎలాంటి వాళ్ళమండి? కాబట్టి దయచేసి నేను మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ తల్లి సునైనా అనే ఆంటీ, ఆ యొక్క ఆంటీ తన కూతురు కోసం, తన అల్లుడు కోసం 5 నిమిషాలు ప్రార్థన చేయమ్మా అని విశ్వసించింది ఆ తల్లి. మన ప్రార్థన గొప్పది కాదండి, కానీ ఆ తల్లి విశ్వాసం గొప్పది. ఎవరో ఒక్కరు ప్రార్థిస్తే అన్నా నా కూతురు నా అల్లుడు బాగుంటారని ఆ తల్లి బాధ. కాబట్టి తల్లికే కదండి కడుపు కోత, అది అర్థమయ్యేది. కడుపు కోత మిగిల్చడానికి మనం ఇక్కడ లేమండి. అమ్మైనా నాన్నైనా కుటుంబ సభ్యులు ఎవరైనా క్షమించండి, దయచేసి దీవించండి. అమ్మ మరియ తల్లి వందన వచనం పలుకుతుంది, ఎల్లవెల్లలా దీవించండి. God bless you all, God bless us. దేవుడు మనల్ని దీవించునుగాక. నేను చాలా మంది మన 3 AM గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళకి ఇదే పెట్టాను నేను మెసేజ్. అక్క నువ్వు ఎందుకు జాయిన్ అవ్వట్లేవు అని పెట్టలేదండి. అక్క God bless you, your family, so నువ్వు ఎందుకు జాయిన్ అవ్వలేకపోతున్నావు చెప్పు అంటే కూడా వాళ్ళకి పాపం టైం లేదు. ఓకే, నో ప్రాబ్లం, వాళ్ళు ఎలాంటి డిఫికల్టీస్ సిచ్యువేషన్లో ఉన్నారో మనకి తెలియదు. కాబట్టి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఆ యొక్క సుహాసిని వాళ్ళ హస్బెండ్ 38 years అయినప్పటికీ చనిపోయాడు. మన కళ్ళ ముందున్న భర్తల ఏజ్ మనందరికీ తెలుసు. ఎప్పుడు ఎక్కడ ఎలా ఏమవుతుందో తెలియదు. నాకైనా ఏమవుతుందో తెలియదు, మీకైనా ఏమవుతుందో తెలియదు. బ్రతికి ఉన్న రోజులు ఆల్రెడీ దేవుడి యొక్క చేతిలో ఉన్నాయి, లెక్కించబడ్డాయి. కాబట్టి దయచేసి ప్రార్థించుకోండి. చిన్న చిన్న పిల్లలు కూడా ఆ యొక్క డైట్ చేస్తున్నప్పుడు నీళ్లు తాగి సడన్గా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా 18 ఏళ్ళ వాళ్ళు కూడా. కాబట్టి దయచేసి మీ అందరి పర్సనల్ ప్రేయర్లో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరండి చిన్నారి బిడ్డల కోసం ప్రార్థించండి. వారికి భవిష్యత్తు ఉంది, మనకు లేదేమో, వాళ్ళకి భవిష్యత్తు ఉంది. మీ బిడ్డల కోసం ప్రార్థించండి, మీ బిడ్డల కోసం ఏడవండి. అందుకే గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎంతోమంది ప్రార్థిస్తున్నారు మీ బిడ్డల కోసం కూడా. దయచేసి జాయిన్ అవ్వండి, ఓకేనా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ చెప్పిన మాటలను బట్టి నీకు వేలాది వందనాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, నా కళ్ళైతే తెరిపించావయ్యా. ఎందుకు ప్రార్థించాలి, ఏంటి ఈ బాధ, ఏంటి ఈ యొక్క బంధకాలు, ఏంటి ఈ శ్రమలు ఆలోచిస్తున్న సమయంలో నీకన్నా ఘోరమైన దీనస్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారు, నీకైనా ఘోరమైన హీనస్థితిలో బిడ్డలు ఉన్నారు. వాళ్ళకి లేనిది నేను నీకు ఇచ్చాను, వాళ్ళ దగ్గర లేనిది నీ దగ్గర సమస్తం ఉంది. నువ్వేం చేస్తున్నావు నా కోసమని నువ్వు ఒక్కసారిగా నా హృదయం తట్టినట్టుగా నాకు అనిపించింది నా తండ్రి. అవును యేసయ్యా, మాకు ఆరోగ్యం ఇచ్చారు, శక్తి ఇచ్చారు, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇచ్చినారు. అయ్యా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయచేసి నాయన నీ బిడ్డలందరినీ నీకు సమర్పిస్తున్నాము. అయ్యా మేము ప్రార్థన విన్నపాలు చెప్తున్నామేమో, కానీ కొన్ని జరగట్లేవేమో. దానికి కారణం ఏంటంటే ప్రార్థన విన్నపాలు చెప్తున్నాం కాబట్టి, కానీ విశ్వసించలేకపోతున్నాం, నమ్మలేకపోతున్నాం. ఇదిగో నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటున్నావు తండ్రి. నమ్మకం లేకపోతే, విశ్వాసం లేకపోతే అద్భుతాలు ఎలా జరుగుతాయి బిడ్డ?
నువ్వు ఇదిగో బ్రతికి ఉన్నావు, దేవుడే ఈ రోజు నాకు ఇచ్చి ఉన్నాడు అనే నమ్మకం నీలో ఉండాలి కదా. ఆ నమ్మకం ద్వారా దేవుడు నీకు ఇంకా ఇంకొక రోజుని పొడిగిస్తాడు. కాబట్టి అయ్యా నన్ను, నా కుటుంబాన్ని, నా యొక్క కుటుంబస్తులను, ఇదిగో నీ ఆధ్యాత్మికమైన సంఘాన్ని, బిడ్డలందరినీ దీవించి ఈరోజు అందరినీ సజీవ లెక్కలను ఉంచిన దాన్ని బట్టి నీకు స్తోత్రము. దేవా, మేము ప్రార్థించలేకపోతున్నాము కొన్ని సమయాలలో, కాబట్టి ఇంతమంది కోసం ప్రార్థించడం అయితే అసాధ్యం. కానీ పరిశుద్ధాత్మ అభిషేకముతో బిడ్డలను నింపండి అయ్యా. పరిశుద్ధాత్మ అభిషేకముతో బిడ్డలను నింపండి నా తండ్రి. పరిశుద్ధాత్మ అగ్నితో బిడ్డని కాల్చండి నాయన. నీ ఆత్మ శక్తితో దిగిరమ్మని మిమ్మల్ని అడుగుచున్నాను తండ్రి. అయ్యా ప్రతి ఒక్క బిడ్డకి దేవా పరిశుద్ధాత్మ శక్తితో దేవా అయ్యా రుచి చూసే కృపణ దాయిచ్చండి నా తండ్రి. ఆనాడు మోషేతో నువ్వు పలికిన్నావు తండ్రి, ఇదిగో మోషే నీలో ఉన్న ఆత్మను ఈ 60 మంది, ఇదిగో ఈ యొక్క 69 మందికి నేను ఇస్తాను, నీకు ఓకేనా అని ఉన్నావు. అవును తండ్రి, పరిశుద్ధమైన నీ ఆత్మ శక్తి దేవా బిడ్డలందరిపైన ఉంచి మిమ్మల్ని గోజారుతూ ఉన్నాం తండ్రి. ఎప్పుడు చనిపోతామో తెలీదు, ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు, మాకు స్థితిగతులు తెలియదు నాయన. దయచేసి తండ్రి ప్రతి ఒక్క బిడ్డను పరిశుద్ధమైన నీ అగ్నితో కాల్చి నీ శక్తితో నింపున దేవా. అయ్యా ఇదిగో నా తండ్రి, నీ బిడ్డలు ప్రార్థిస్తే వింటా అన్నావు కదా నా తండ్రి. అయ్యా మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క బిడ్డను, జాయిన్ అవుతున్న బిడ్డని, జాయిన్ అవ్వలేకపోతున్న బిడ్డను, బిడ్డలందరినీ దీవించు నాయన. దయచేసి దీవించు తండ్రి, దయచేసి దీవించు నాయన. ఎవరికి ప్రార్థన విన్నపాలు చెప్పాలా అని కాకుండా నేను ఎలా ప్రార్థన చేయాలి, పరిశుద్ధమైన అగ్నితో అభిషేకముతో నేను నింపబడాలి, ఆత్మయందు నేను ఇదిగో నివసించాలి, ఆత్మతో నేను నా దేవుని ఆరాధించాలి, సత్యమందు నేను నా దేవుని ఆరాధించాలి అనే సత్యాన్ని బిడ్డలకి తెలియజేయండి నా తండ్రి. ఎవరిపైన మేము డిపెండ్ అవ్వద్దు నాయన. We should not depend on anyone Lord. ఇదిగో తండ్రి, మనిషి పైన, మనుష్యుడి పైన ఆధారపడితే శాపగ్రస్తుడు, దేవుడి పైన ఆధారపడితే ధన్యుడు అంటున్నావు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవా నీ పైన ఆధారపడే యొక్క శక్తిని బిడ్డలకి దయచేయండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి, మనుషులందరూ ఒకటే దేవా, నీవు మాత్రమే పరలోకమందు నుంచి వచ్చినావు తండ్రి. నీవు మాత్రమే సజీవుడవు, నీవు మాత్రమే నిత్యుడవు, నీవు మాత్రమే సర్వశక్తిమంతుడవు దేవా, నీవు మాత్రమే దేవుడవు తండ్రి, ఏకైక దేవుడవు నాయన, నీవు మాత్రమే ఉన్నావు దేవా. ఇదిగో తండ్రి, ఎక్కడా కూడా మేము చూసిన ఆయన అన్యుల వైపు వెళ్లకుండా నా తండ్రి నీ వైపు మాత్రమే మేము చూడగలగాలి. ఈ విశ్వాసమే నీకు కావాలి నా తండ్రి, ఈ విశ్వాసమే నీకు కావాలి నా తండ్రి. ఎన్ని దేవతలు ఉన్నాయి ఈ ప్రపంచంలో నా తండ్రి, దేవుడు ఒక్కడే, ఆ దేవుడు మా క్రీస్తే, ఆ దేవుడు మా తండ్రే అని గట్టిగా దేవా మేము తండ్రి రూఢిగా చెప్పే శక్తిని మాకు దయచేయండి అయ్యా. ఎక్కడికి వెళ్ళినా నీకు సాక్షులుగా బ్రతకాలంటే మాలో ముఖ్యముగా ఉండాల్సింది విశ్వాసము, ముఖ్యముగా ఉండాల్సింది నమ్మకం. అదేంటంటే దేవుడు ఒక్కరే, ఆ దేవుడు నా తండ్రే, నా యేసయ్యే, నా రక్షకుడే, నా ఇమ్మానుయేలు దేవుడే అని మేము విశ్వసించగలగాలి. ఒకవేళ విశ్వసించలేకపోతే నా తండ్రి సముద్రంలో కెరటము వలె కొట్టుమిట్టాడుతుంటాము నాయన, అలజడిలో ఉంటుంది తండ్రి మా యొక్క కుటుంబాలు. అయ్యా ఇదిగో తండ్రి, మేము ఏం చేస్తున్నామో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు, మేము చూసేలోపు జీవితాన్ని కోల్పోతూ ఉంటాము నా తండ్రి. అలా కాకుండా నా దేవా యేసయ్య మా అందరికీ శక్తిని దయచేయండి నాయన.
నీ ఆత్మ అనుగ్రహాన్ని, నీ ఆత్మ ఫలాలతో మమ్మల్ని నింపండి, నీ ఆత్మ వరాలతో మమ్మల్ని నింపండి నా తండ్రి. అయ్యా నిన్ను మరలా అడుగుతూ ఉన్నానయ్యా, నీ బిడ్డలందరికీ దేవా అయ్యా వారి యొక్క గొప్పతనం కాదు నాయన, నీ ఆత్మ ఇదిగో తండ్రి అంత్య దినములలో అందరిపైన తండ్రి ఏకరీతిగా కుమ్మరిస్తా అన్నావు తండ్రి. ఇదిగో తండ్రి అదే పరిశుద్ధాత్మ యేసు నామములో దేవా ఈ దినములందే దేవా ప్రతి ఒక్క బిడ్డ పైన తండ్రి దిగి వచ్చునుగాక నాయన. ప్రతి ఒక్క బిడ్డ పైకి దేవా ఆత్మ అభిషేకము కుమ్మరించబడును గాక నాయన. ప్రతి ఒక్క బిడ్డ దేవా ప్రవచించుదురుగాక నా తండ్రి. ఇదిగో తండ్రి నీ కుమార్తెలు, ఇదిగో నీ కుమారుడు ప్రవచించుదురుగాక అంటున్నావు యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డకి జ్ఞానాత్మతో దేవా మీరు ఆశీర్వదించండి. మీ యొక్క జ్ఞానాత్మని మా పైకి దిగిరమ్మని మిమ్మల్ని అడుగుచున్నాడు తండ్రి. ఇదిగో దేవా సొలొమోను జ్ఞాన గ్రంథము 7వ అధ్యాయం 7వ వచనము, నేను దేవుణ్ణి ప్రార్థింపగా దేవుడు ఇదిగో నా మీదికి వివేకమునొసగెను. ఇదిగో దేవా, ఇదిగో నేను నా తండ్రిని మొరపెట్టగా జ్ఞానాత్మము నా మీదికి దిగి వచ్చెను. ఆమేన్, హల్లెలూయా. అయా జ్ఞానాత్మను మా మీదికి దిగిరండి తండ్రి. అయ్యా మేము ఏం వింటున్నాము, ఏం ప్రార్థిస్తున్నాము, ఎలా ఉంటున్నాము, ఆత్మ గ్రహింపు మాకు దయచేయండి నా తండ్రి. నేనున్నానా, నేను బ్రతికే ఉన్నానా, నా కుటుంబం ఉందా అని కాదు నా తండ్రి. నా కుటుంబం బాగుందంటే ఎవరో ప్రార్థిస్తున్నారు ఈ సమయంలో. కాబట్టి యేసయ్య ఆ బిడ్డలందరి కోసం మేము ప్రార్థించలేమేమో పేర్లు పెట్టి, కానీ యేసయ్య ఇదిగో తండ్రి గ్రూప్లో ఆ యొక్క అమూల్యమైన ఆ యొక్క అవకాశాన్ని మీరు మాకు దయచేస్తున్నారు. మేమందరం కూడా ప్రతి ఒక్క బిడ్డ కోసం ప్రార్థించే శక్తిని మా అందరికీ కూడా దయచేస్తారని విశ్వసిస్తూ అయ్యా ఇదిగో నా తండ్రి ఇంకా ఇంకా నా మాటల ద్వారా ఎవరినైనా బాధ పెట్టుంటే క్షమించేసేయ్యా. అయ్యా అయ్యా ఇదిగో తండ్రి నువ్వు చెప్పిన రీతిగా నా తండ్రి మేము దేవా నీ మార్గంలో నడిచే శక్తిని మాకు దయచేయండి. ఇదిగో తండ్రి కేవలం ఎవరికో చెప్పి ఊరుకుంటే నిద్రపోతే అద్భుతాలు జరగవు నాయన. అదే ప్రార్థన విన్నపము మేము లేవనెత్తిన తండ్రి వాగ్దానము పట్టుకొని యేసయ్యా మేము ప్రార్థించగలగాలి. మాకు వాగ్దాన ప్రార్థన నేర్పించండి నాయన. అయ్యా నాకు జ్ఞానాన్ని దయచేయండి, జ్ఞానాన్ని దయచేయండి, జ్ఞానాన్ని దయచేయండి యేసయ్య. అయ్యా ఇదిగో నా తండ్రి, ఇదిగో నా తండ్రి మా అందరికీ జ్ఞానాన్ని దయచేయండి నా తండ్రి. సాతాను అడ్డుకుంటున్న ప్రతి అంధకారపు శక్తుల నుంచి అయ్యా ఇదిగో తండ్రి సాతాను క్రియలు విరక్కొట్టబడును గాక నా తండ్రి. ప్రతి గృహములో దేవా మీ శాంతి, మీ సమాధానము, మీ ప్రేమ, మీ ఐక్యత అయా మీలో ఉన్న ప్రతి అణువణువున తండ్రి మమ్మల్ని కదిలించునుగాక నా తండ్రి. మా హృదయ నేత్రాలు తెరవబడునుగాక నా దేవా. అయా లిదియా హృదయాన్ని విప్పిన నా తండ్రి మా అందరి హృదయాన్ని విప్పండి. మేము ఎలా ప్రార్థించాలో నేర్పించండి నా తండ్రి. అయ్యా సోమరిపోతుల వలె, నిద్రపోతుల వలె, తాగుబోతుల వలె, తిండిపోతుల వలె కాకుండా నా యేసయ్య అయ్యా నీ బిడ్డల వలె నా తండ్రి విశ్వాసాన్ని బట్టి నా బిడ్డలుగా నేను మిమ్మల్ని ఎంచుతాను అని యోహాను సువార్త 1వ అధ్యాయం మీరు సెలవిచ్చినారు. అయ్యా మా అందరికీ మరి విశ్వాసం ఉందా? ప్రార్థనలో జాయిన్ అయ్యి ఇన్ని రోజులు అవుతుంది, మేము విశ్వసించగలుగుతున్నామా? చూడక నన్ను విశ్వసించు వారు ధన్యులు అంటున్నాం. మా అందరికీ కూడా విశ్వాసం అనే ఒక గొప్ప నిధిని దయచేస్తారని విశ్వసిస్తూ తండ్రి మా అందరికీ కూడా నా తండ్రి ఆత్మ అభిషేకముతో దేవ ఇంకా ఇంకా రోజు మేము అభివృద్ధిలో ఉండేలాగున మీ యొక్క కృప, మీ యొక్క కనికరము, మీ యొక్క వాత్సల్యము మా అందరిపైన ఉంచుతారని విశ్వసిస్తూ ఈ చిన్ని ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున, ఉన్నతమైన నామమున, ఘనమైన నామమున, మా అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా అడిగి పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.